గత ఎన్నికలలో వైసీపీ పార్టీ ఓడిపోవడంతో ఒక్కసారిగా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలలో భారీ విజయాన్ని అందుకున్న వైసీపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో కేవలం పదకొండు స్థానాలకే పడిపోయింది. అధికారంలో ఉన్న పార్టీ అయినప్పటికీ కూటమి అధిక హామీలను ఇవ్వడం వల్ల వైసీపీ భారీ పరాజయాన్ని చవిచూసింది. దీంతో పార్టీ నేతలు, క్యాడర్ తీవ్ర నిరాశతో ఉన్నారు. పార్టీ నేతలు కూడా కీలకమైన నేతలు కూడా రాజీనామా చేశారు. ఇక ఎన్నికల ఫలితాల తర్వాత కూడా చాలా మంది నేతలు వైసీపీని వీడారు. ముఖ్యంగా విజయసాయిరెడ్డి వంటి వారు వీడడంతో అందరూ ఆశ్చర్యపోయారు. అయితే ఈ నేపథ్యంలోనే ఒక సీనియర్ నేత తిరిగి మళ్లీ వైసీపీ పార్టీలోకి రావడానికి మక్కువ చూపుతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ నేత ఎవరో కాదు, కాపు రామచంద్రారెడ్డి. రాయలసీమ జిల్లాలో చాలా బలమైన నేతగా పేరు పొందిన ఈయన గత ఎన్నికలలో వైసీపీ నుంచి బీజేపీ పార్టీలోకి వెళ్లారు. అయితే బీజేపీలోకి చేరినప్పటికీ తనకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదని తెలుసుకోవడంతో తిరిగి మళ్లీ వైసీపీ పార్టీలోకి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. గతంలో అనంతపురం జిల్లా రాయదుర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నోసార్లు విజయాన్ని అందించిన కాపు రామచంద్రారెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి కూడా భారీ విజయాన్ని అందుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జగన్ టికెట్ ఇవ్వకపోవడంతో పార్టీని వీడారు. ప్రస్తుతం వైసీపీ తన అనుకూల రాజకీయ పరిస్థితులను సైతం నెరవేర్చుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. మరి పార్టీకి మద్దతుగా నాయకత్వం వహించే నేతలు కూడా ప్రస్తుతం అవసరం ఉండడంతో అధిష్టానం కూడా కాపు రామచంద్రారెడ్డితో మంచి సంబంధాలను కలిగి ఉండడంతో తిరిగి సొంత గూటికి చేరే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. జగన్ జిల్లాల పర్యటన చేసే సమయంలో కాపు రామచంద్రారెడ్డి తిరిగి వైసీపీలోకి రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.